హలో ఫ్రెండ్స్, మీకోసం అయితే ఇంకో వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మొత్తం వీడియో చూడండి. దారిలో అయితే మత్తెన సత్యనారాయణ ఆరోగ్యాలయం అసలు చూస్తే బిత్తరపోతారు. వీడియో మొత్తం చూడండి. దానికన్నా ముందు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్. ఇది వచ్చేసి మీకు తెలియనట్టు ఏమీ లేదు, ఇది మన విజయవాడ ప్రకాశం బ్యారేజ్ అండి. చూశారు కదా, మొత్తం వీడియో చూసేయండి, తప్పకుండా లైక్ చేసుకోండి. సింగిల్ రోడ్డు ఇది, మీకోసం రిస్క్ తీసుకున్నాను. దారిలోనే మత్తెన సత్యనారాయణ ఆశ్రమం ఆరోగ్యాలయం ఉందండి. సారీ, ఆశ్రమం కాదు, ఆరోగ్యాలయం. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇది మన విజయవాడ టు ఏపీ సచివాలయం వెలగపూడి రోడ్ అండి. చూశారు కదా, మత్తెన సత్యనారాయణ ఆరోగ్యాలయం చాలా అంటే చాలా బాగుంది friends. Mind blowing. Only outside view, బయట నుంచి మాత్రమే రికార్డ్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. అందులోనే మొత్తం రికార్డ్ చేయడం. ఇందులో పార్ట్ 1 ఉంది, పార్ట్ 2 ఉంది. పార్ట్ 1 వచ్చేసి మత్తెన సత్యనారాయణ ఆరోగ్యాలయం, పార్ట్ 2 వచ్చేసి మన వెలగపూడి రోడ్. Thank you అండి, thank you. Left side view ఉంది, రైట్ సైడ్ వ్యూ ఉంది. మత్తెన సత్యనారాయణ ఆరోగ్యాలయం నేను విన్నాను, చాలా వీడియోస్ చూశాను సార్వి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆరోగ్యపరమైన సూచనలు ఇస్తుంటారు మంచిగా, ఎలా ఉండాలి ఇలా ఉండాలని. I love it. నేను లైక్ చేసే దాంట్లో ఇది ఒకటండి. చూడండి, ఇది వచ్చేసి రైట్ సైడ్ వ్యూ అండి. ఇందాక లెఫ్ట్ సైడ్ వ్యూ, ఇప్పుడు రైట్ సైడ్ వ్యూ అండి. వావ్, విజయవాడ నుంచి వస్తుంటే కనబడుతుంది వ్యూ. చూశారు కదా, అసలు వెరీ చాలా బాగుందండి. మంచి పొలాలు సూపర్ అండి. Thank you.
Hi friends, ఈరోజైతే సరదాగా విజయవాడ వెళ్ళి రాజధాని వైపు వెళ్దామని వచ్చామండి. విజయవాడ వెళ్ళి అలా మన రాజధాని వైపు వస్తుంటే కృష్ణా రివర్ పక్క నుంచి వస్తున్నామండి. కృష్ణానది పక్క నుంచి అక్కడ చూస్తే ఆ కాజా బ్రిడ్జి పక్కన, ఇది వచ్చేసి కాజా బ్రిడ్జి అన్నమాట. ఆ కాజా బ్రిడ్జి నుంచి తీసుకొని దాదాపుగా మీరే చూడండి ఎన్ని అంటే ఎన్ని లారీలు ఉంటాయో, ఇసుక మాఫియా. చూడండి, లెక్కేసుకోండి, దాదాపుగా 200 పైన లారీలు ఉంటాయి. ఏందిరా బాబు ఏందిరా బాబు అనుకున్నా, లెక్కేసుకుంటూ వెళ్తే ఇటువైపు ఒక 100, అటువైపు ఒక 100 లారీలు.
వీడియో చూసే ముందు లైక్ చేసుకోండి. ఇదే అండి, ఇది స్ట్రైట్గా మన రాజధానికి వెళ్ళిపోద్ది, మన సచివాలయానికి వెళ్ళిపోద్ది.
మా సచివాలయము హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సచివాలయం అండి. ఈ రోడ్డు రైట్ సైడ్ చూసినట్టయితే మీరు రైట్ సైడ్ ఎన్ని లారీలు, వందల లారీలు, 200 లారీలు అండి. నేనైతే లెక్క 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 బాబా లెక్క లేక లెక్క వెయ్యలేక బాబా. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. విజయవాడ నుంచి వస్తుంటే ఎన్ని లారీలు కనిపించినాయో చూడండి, వరుసగా ఉన్నాయి. ధనమ్మ తగలయ్యా. బయట ఏమో 20,000, 40,000, ఇక్కడేమో బాబా. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి తీయలేదు, సరదాగా వెళ్తూ వెళ్తుంటే రికార్డ్ చేసా అంతే. ఎవరిని కించపరచట్లేదు, ఎవరిని నష్టపరచట్లేదు. చూశారు కదా. అసలు.